పార్వతి
పంటంత పసుపాయే ఓ నాదా,
బాలంత రూపం వచ్చే ఓ నాదా.
నాకు పాలంత రూపం వచ్చే ఓ నాదా,
ఏకుల గుల్లోల పొట్టు ఏర్పడుతుంది, దాని సంగతి చెప్పు.
కానీ ఏకుల గుళ్ళోల పొట్ట ఏర్పడతాను ఎట్లా అంటున్నవా నాదా?
అవును
అలనాడు నేను అడవికెళ్ళి పోయినాడు, ఆకలైతే రాదా నేను అట్టాకు తిన్నా, దూపైతే పచ్చాకు తిన్నా నాదా. ఎన్ని కూరలకు ఐదు కొద్ది కూర భోజనం అయింది నాదో. అడవి లోపల నాకు దూపలైతే వద్దుల్ల మద్దుల్ల నీళ్లు తాగితే, ఆకు మురుగుడు నీళ్లు నేను తాగితే నాకు నీరు శోభ వచ్చినాదే ఓ నాదా.
నాకు నీరు శోభ వచ్చినాదే ఓ నాదా,
నాకు నీరు శోభ వచ్చినాది ఓ నాదా.
నాకు నీరు శోభ వచ్చినాదే ఓ నాదా,
నాదా నాదేమి తప్పులేదే ఓ నాదా.
అది కాదా తప్పురా?
నాదా నాదేమి తప్పులే ఓ నాదా,
నాకు ఏ తప్పు తెలవదయ్యా ఓ నాదా.
నాకు ఏ తప్పు తెలియదయ్యా ఓ నాదా.
దుష్టురాల, దుర్మార్గురాల, నీచురాల, పాపకారి కర్మురాల, ఎంత మాట మాట్లాడినవే. రంక నేర్చినాడిది బొంక నెరవాల, బొంక నేర్చినాడిది రంకు నెరవాల, రంకు బొంకు నెరవబోతే ఆడదాని బతికే కొంక నక్కల పాలంటారు. ఆడదానికి గురవన్న మంచిగా ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలంటారే. అమ్మవారు పార్వతమ్మ అడవి లోపల బ్రాహ్మణయ్య సంతాన ఫలం ఇచ్చిండంటే అయిపోవు. కానీ అబద్ధానికి ఎన్నో అబద్ధాలు ఆడినట్టు ఊపిన చేతులకు ఉర్రుదేలి సన్నబడ్డాయి అన్నది. చెంపలకున్న పసుపు శరీరానికి విడి బట్టంత పసుపైంది, బాలంత రూపం వచ్చిందన్నది. వద్దుల నీళ్లు మద్దుల నీళ్లు ఆకుమురుడు నీళ్లు తాగినట్టయింది, నీరు సోవచ్చిందన్నది. ఒసే పార్వతమ్మ, నీ నోటని అడవి లోపల బ్రాహ్మణయ్య సంతాన ఫలం ఇచ్చిందన్నట్టు చేయకపోతే నా పేరు లోకాల శంకరుడు కాదని గడగడ గడగడ గాతలు పెట్టినాడు. వసే వసే పార్వతమ్మ అని దండివాడు దేవతంగా, దండివాడు దేవతంగా, దండివాడు దేవుడు సంగమయ్య పట్టబట్టారో పల్లె
మొట్టమొదటారో
పట్టబట్టారో పల్లె.
మొట్టమొదటారో.
భార్యలో అందుకుంటా ఉన్నాడు. దండారకాలుగా చేతుల్లో పట్టినాడా, గుర్రగుర్ర నింపినాడా, పట్టినాడా, 7 గంటల పాదం కూడా ఎద మీద పట్టినాడు. మారు మారు దెబ్బలు కొడతాడు, మారు మారు దెబ్బలు కొడతాడు.
మారు మారు
అయ్యో లంగా ఉండవే, లంగా ఉండవు, ఉండవే, ఆడబడ్డదానివి, ఈడబడ్డదానివి, ఎవలా రంగులా గర్భము నువ్వు వేసుకున్నావు.
లంగా ఉండవే, లంగా ఉండవే, బద్మాషి ఉండవే, ఆడబడ్డదాన్ని ఈడబడ్డదాన్ని ఎవలా రంగులా గర్భము నువ్వు వేసుకున్నావు, ఏడింత కలుగు గౌల కొబ్బరి బెల్లానికి కోరట్ల గుడివా, వాళ్ళకు కొల్లల గుడివా, గుడ్డ వరకలకు వెలుగొల్ల గుడివా,
ఏడింత కళ్ళకు కళ్ళ కూతురా కొబ్బరి బెల్లానికి కోలట్ల కూడితివా, వాళ్ళకు గొల్లల కూడితివా, గుడ్డ వరకలకు గొల్లల కూడితివా, ఎవల గూడు కాకడుపు చేసుకున్నవే, ఎవల గూడు కాకడుపు చేసుకున్నావు?
ఎవరి గూడు కాకలు చేసుకున్నవే, ఎవరి గూడు కాకలు చేసుకున్నావు?
ఎవల గూడు కోని కడుపు చేసుకున్నావో కూడినోడి పేరు చెప్తే ప్రాణాల బతుకుతావు, లేకపోతే నీ ప్రాణం ఇస్తానని గడగడ గడగడ గాథలు పెడుతున్నాడు శివజంగమయ్యా. చెప్పు,
నా భరతల్ల మాటలకే అమ్మా
నన్ను మోసం చేస్తావే?
ఓ ఎవ్వలారో ఓ నాదలో కాలశంకర, ఎవరు కూడుకున్నవే బాబా? పాలోని కూడి పక్కన కొంగేసిన వాని కూడి దొడ్డ కొంగేసిన వాని ఎనరాని మాటలు అంటున్నావు నాదో. నీ ఏనుగంతటి పాదము నా ఎద మీద పెడితే నా ఎముకలు మొక్కలన్నీ పల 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 ఇరుగుతండ్రే నాదా. ఓ నాదా, నాకు ఏ తప్పు తెలవది, ఏ నేరము తెలవది నాదా. నేను ఎవరిని కూడలేదు, నేను కడుపు చేసుకోలేదు నాదో.
ఎట్లయింది ఆ గర్భము?
ఎవరిని కూడుకుంటలే పాలోని కూడి పక్కన కొంగేసిన వంటన్నావు, దొరని కూడి దొడ్డ కొంగేసిన వంటన్నావు నాదా. చల్లటి కళ్ళకు గౌలోని కూడినవా, కొబ్బరి బెల్లానికి కోటోని కూడినవా, కోకరేక కుశాలలో కూడినవా, కొత్త చెప్పులకు మాది వల్ల కూడినవా, బొమ్మ చేపలకు తెలుగు వల్ల కూడినవా, ఎవరిని కూడు కోరి కడుపు చేసుకుంటావా అని భార్యను చూస్తలేవు నాదా. కాలెత్తి తత్తన్నము చెయ్యెత్తి కొడుతన్నవే నాదా. నేను లంగని కాలేదు నాదా ఓ నాదా,
నేను లంగనగా లేదు నాదా ఓ నాదా,
నేను లంగని కాలేదు నాదా ఓ నాదా.
నేను లంగనగా లేదు నాదా ఓ నాదా,
లంగ సోబతూలు పట్టలేదే ఓ నాదా,
లంగ సోబతూలు పట్టలేదే ఓ నాదా,
నేను దొంగని కాలేదు నాదా ఓ నాదా.
నేను దొంగను కాలేదు నాదా ఓ నాదా,
దొంగ సోబతూలు పట్టలేదే ఓ నాదా.
దొంగ సోబతూలు పట్టలేదే ఓ నాదా,
నేను చల్లటి కళ్ళకయ్యా ఓ నాదా.
నేను కొత్త చెప్పులకు ఓ నాదా,
నేను మాది వల్ల కూడా లేదే ఓ నాదా.
నేను మాది వల్ల కూడా లేదే ఓ నాదా,
నాద గుండు వాలాకు నాదా ఓ నాదా.
నేను గుండు వారాకు నాదా ఓ నాదా,
నేను గొల్లల్ల కూడా లేదే ఓ నాదా.
నేను గొల్లల్ల కూడా లేదే ఓ నాదా,
నేను కొత్త చెప్పులకు ఓ నాదా.
నేను కొత్త చెప్పులకు ఓనాదా,
నేను మాది వల్ల కూడా లేదే ఓ నాదా.
నేను మాది వల్ల కూడా లేదే ఓనాదా,
నాకు ఏ తప్పు తెలియదయ్యా ఓ నాదా.
నాకు ఏ తప్పు తెలవదయ్యా ఓనాదా,
నాకు ఏ నేరం వెనుకలేదే ఓ నాదా.
నాకు ఏ నేర వెనుకలేదే ఓనాదా,
నీ ఏనుగంత బాధవయ్యా ఓ నాదా.
నీ ఏనుగంత బాధమయ్యా ఓనాదా,
నా ఎద మీద నువ్వు పెడితే ఓ నాదా.
నా ఎడ మీద నువ్వు పెడితే ఓనాదా,
నా ఎముకాలు మొక్కలన్నీ ఓ నాదా.
నా ఎముకాలు బొక్కలన్నీ ఓనాదా,
అవి బల్ల బల్ల ఇరగబట్టే ఓ నాదా.
అవి బల్ల బల్ల ఇరగబట్టే ఓనాదా,
నాదా ఓ నాదా.
నా నాదరావు ప్రాణనాద ఓనాదా,
అయ్యో నాదరావు ప్రాణనాదా.
ఓనాదా,
నన్ను చెయ్యెత్తి కొట్టకయ్యా ఓ నాదో.
నన్ను చేయెత్తి కొట్టకయ్యా ఓనాదా,
నేను రాజులాడి బిడ్డనయ్యా ఓ నాదా.
నేను రాజులాడి బిడ్డనయ్యా ఓనాదా,
నేను రాజులాడి బిడ్డనయ్యా ఓ నాదా.
నేను రాజులాడి బిడ్డనయ్యా ఓనాదా,
నేను రంభసారి కొడుకనయ్యా ఓ నాదా.
నేను రంభసాని వలకనయ్యా ఓనాదా,
నేను దేవతలాడి బిడ్డనయ్యా ఓ నాదా.
నేను దేవతలాడి బిడ్డనయ్యా ఓనాదా,
నేను దేవదారి కొడుకనయ్యా ఓ నాదా.
నేను దేవదారి వలకనయ్యా ఓనాదా,
అయ్యో నాద నన్ను కొట్ట ఓకే ఓ నాదా.
అయ్యో నాద నన్ను కొట్టబోకే ఓనాదా,
నాదా నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాదా.
నీ కాళ్ళు మొక్కుతానే ఓనాదా,
నాదా నీకు దండం పెడతా ఓ నాదా.
నేను నీకు దండం పెడతా
నల్ల ముఖం దానా.
నీ కడుపుల తల పెడతా ఓ నాదా.
ఓనాదా, నీ కడుపులో పెడతా ఓనాదా,
నీ కడుపుల తల పెడతా ఓ నాదో.
నీ కడుపులో తల పెడతా ఓనాదా,
అయ్యో నాద నన్ను కొట్ట ఓకే ఓ నాదా.
అయ్యో నాద నన్ను కొట్టబోకే ఓనాదా,
అయ్యో నాద నన్ను ఇట్ట ఓకే ఓ నాదా.
నాద నన్ను తిట్టబోకే ఓనాదా,
బావలాలా
ఎవరచ్చేం చేస్తారే నల్ల ముఖము దానా?
బావలాలా,
నా ఏమిటయ్యా బావలాలా బావలాలా,
నా ఏమిటయ్య బావలాలా బావలాలా.
నా ఏమిటయ్యా బావలాలా బావలాలా,
బావా మీ కన్ను తెలియదానే బావలాలా.
అయ్యా నీ కన్ను తెలవదానే బావలాలా,
బావా నా లంగతనమయ్యా బావలాలా.
అయ్యా నా లంగతనమయ్యా బావలాలా,
బావా నా దొంగతనమయ్యా బావలాలా.
అయ్యా నా దొంగతనమయ్యా బావలాలా,
బావా మీ కన్ను తెలియదానే బావలాలా.
అయ్యా నీ కన్ను తెలవదానే బావలాలా,
నీ తమ్మునితో చెప్పలేరా
ఇంకా రేపు జోరు ఉంటుంది రేపటి.
నీ తమ్మునితో చెప్పలేరా బావలాలా,
బావలాలా. బావా బ్రహ్మదేవా, బాబా విష్ణుమూర్తి, బాబా నా లంగతనము నా దొంగతనము మీకు తెలియదా బావా? బావా మీ తమ్ముడు రంగుల గర్భం వేసుకున్న మనిషి.
ఏ ఆగురా ఆగురా,
నల్ల మొక్కముండ
పార్వతి,
బాబా బ్రహ్మదేవా, బాబా విష్ణుమూర్తి,
పార్వతమ్మ ఆగు.
ఏం చేయాలమ్మా?
నా లంగతనము నా దొంగతనం మీకు తెలియదా బావా?
నువ్వు ఆగు, నువ్వు ఆవేశపడకు, నువ్వు ఏడవకు, ఆగు.
ఎట్లనైనా మీరు వచ్చి మీ తమ్ముడు తోడి చెప్పి నా సంసారం నిలబెట్టుండి
మేము నచ్చ చెప్తావు,
నీ సంసారం నిలబెట్టి ఇంటిపోతాం అలవారగా
బావా.
ఆగు.
బలని దిగం. కానీ
మేము వారికి నచ్చ చెప్తాం, ఆగు. వారి తమ్ముడా శంకరి,
శంకర
అన్నా అన్నా ముందరి జరుగు.
వారి తమ్ముడా ఏందిరా లొల్లి,
ఏందిరా లొల్లంటే అది దుర్మార్గురాలు, నీచురాలు, పాపకారి కర్కురాలు.
బోళ్ళ సప్పుడైతాను.
లోకం మీద గిట్లనే లొల్లి పెట్టుకుంటారా?
నన్ను కాదని 6 నెలలు అడవి లోపల పోయి ఎవరినో కూడుకోని కడుపు చేసుకొని వచ్చింది చెష్టముండ.
ఏ ఊక అనుమానం గాడిది, ఏమనుమానవరా గంత అనుమానవారా?
ఆరే ఆరే
ఎత్తు నమ్మి వ్యవసాయం చేయాలి, పెళ్ళాన్ని నమ్మి సంసారం చేయాలి. ముండ కొడుక
గౌన్లో నమ్మి కళ్ళు తాగాలి.
అడే తగ్గించే తెలియదు లేకపోతే ఎట్టెట్ల మనిషివి, ఏ రకంగా మనిషి నువ్వు తిరమర మనిషినావురా?
లోకం మీద గిట్టే కొట్లాడతారా భార్య భర్తలు?
అది మంచిది కాదే దాని గుణం.
పెళ్ళాన్ని ఎట్లా చూసుకోవాలరా?
ఎట్లా చూసుకోవాలి?
పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి.
పెళ్ళం అంటే ఎవరు అనుకుంటున్నావురా?
ఎవరు?
పెళ్ళం అంటే భార్యరా.
అబ్బ నువ్వురా తెలివి కల్లోని.
ఆరి భార్య అంటే ఎవరంటున్నావురా?
భార్య అంటే ఎవరు?
పెళ్ళంరా.
అబ్బ మీరిద్దర్రా తెలివి కల్లోళ్ళు.
నా పెళ్ళాన్ని నేను ఎంత మంచిగా చూసుకుంటాను ఎరికేనా?
మీరిద్దరు ఎంత మంచిగా చూసుకుంటున్నావు
నన్ను నెత్తి మీద కూర్చుని పెట్టుకుంటారా?
నీ పేరు నాన్న?
అగో
అందుకే తాను అంతే అంతే.
అబ్బా అందుకే రా నిన్ను.
హైట్ తక్కువ.
బావలాలా,
ఆగు పార్వతమ్మ ఆగు.
ఆగబ్బా,
నా సంసారం నువ్వే నిలబెట్టాలి బావా.
నీ సంసారాన్ని 3 పువ్వులు 6 కాయలతో మిమ్మల్ని మంచిగా చూస్తావా?
నీ బాధ కేసుడా వాని బాధ కేసుడా?
బావా బావా విష్ణుమూర్తి, నువ్వు బావా,
నేనున్నా నీకెందుకు బాధ? నాకు చక్రం ఉన్నది, నువ్వు బాధపడకు
నా సంసారం నిలబెడతారు బావా. ఏం పిలుస్తాను
ఈ చక్రం ఉన్నది, నాకు 4 తలలు ఉన్నాయి, నువ్వు బాధపడకవు.
అంతే, నువ్వు బాధపడకు.
వారి లొల్లి లోకమద్దు, నీ భార్యను పట్టుకుని ఇంట్లో 10 మందిలా కాదు.
నేను ఓన్ రాదు, లంకరాదు, దొంగరా, నన్ను మోసం చేసింది
ఎంత ముడకొడక ఈ కట్టెతో పెట్టినావురా, పొల్లను నాశనం చేస్తావు.
కార్యవాసుడి పొల్ల కాదా పాపం, కార్యవాసుడి పొల్ల ఎట్లా కొట్టబోతే ఏంటండి?
కార్యవాసుడి పొల్లని.
చూడు
దాన్ని
నువ్వు
అట్టి గోగపోరి పాపం చూడాలి.
నాలుగే ఉన్నదో లేదో నోట్లే.
నోట్లో నాలుగు ఉన్నదో లేదో పోరి ఎడతా అంటే కళ్ళపట్టి గంగ పోతుంది.
దాన్ని తీసుకొని ఇంట్లోకి పోమంటున్నావు. సరే నీ మాట పట్టుకొని నేను ఇంట్లోకి పోతా. కానీ మీ ఇద్దరి పిల్లలు కూడా 6 నెలలు అడవి లోపల పోయేవని నన్ను ఊడుకొని వచ్చి ఇంత వచ్చినట్టయితే మీరు తీసుకొని పోతారా?
అంటే ఇప్పుడు మీ మధ్యలోకి వచ్చినందుకు మా ఇజ్జత్ ఇస్తారా మీరు?
మరి కాదా? నన్నేమో నా పిల్లాన్ని ఇంట్లోకి తీసుకొని పొమ్మంటాను.
అరే మీ సంసారం నిలబెట్టాను, మేము మంచి చెప్తానికైతే మాకు
సత్యవంతురాలురా నీ భార్య, బాగా సత్యవంతురాలురా.
నాకు తెలియని సత్యం నీకేం తెలిసిందిరా?
అంపుకు పెడితే మిట్టకు పెట్టబడుతుంది, మిట్టకు పెడితే అంపుకు పెట్టబడుతుంది, కాలు పెడితే మెడకు పెట్టబడుతుంది, మెడకు పెడితే కాలు పెట్టబడుతుంది. నీతో ఎక్కడనే ఉండరా.
నాతోటి నిలవరు మీరు. దేవదేవ సంగమయ్య దేవుడు లోకాల శంకరుడు పార్వతమ్మ ప్రాణం తీస్తానని కాదలు పెడతా అంటే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఏమన్నాడు, తమ్ముడు అంత కోపం ఎందుకురా, ఆడదాని ప్రాణం తీస్తే ఆరేడు తరాల దాకా తలుగుతుంది, ఆడదాని ప్రాణం తీయద్దు. శ్రీరామచంద్రుడు సీతాదేవికి అగ్ని పరీక్ష పెట్టినట్టు నీ భార్య నువ్వు నమ్ముతలేవు కాబట్టి నీ భార్యకేదన్నా పరీక్ష పెట్టుమనటల్లకు దేవుడు లోకాల శంకరుడు చూశారయ్యో అమ్మా. ఇద్దరు అన్నల దగ్గర పిలుచుకున్నాడు. అన్నా పార్వతమ్మ సత్యము తెలవాలంటే అది నీతివంతురాలా, గుణవంతురాలా, సత్యవంతురాలా, సామాన్య జనురాలని సత్యము తెలవాలనంటే ఇక ఇప్పుడు ఈ గడియలోన అన్నలాలో,
ఇప్పుడు ఈ గడియలోన అన్నలారా,
ఇక ఇప్పుడు ఈ గడియలోన అన్నలారా,
ఇక ఇప్పుడు ఈ గడియలోన అన్నలారా,
ఇక ఊరవతలున్నది రా అన్నలాలో,
ఇక ఊరవతలున్నది అన్నలారా,
ఇక ఊరవతలున్నది రా అన్నలారా,
ఇక ఊరవతలున్నది అన్నలారా,
ఊరవతలున్నది 12 ఎకరాల పరుపు బండ బండని ఎర్రగల కూరగాయలు పెట్టాలి. ఇక కాలిన బండ మీద అన్నలారా,
ఇక కాలిన బండ మీద అన్నలారా,
నా భార్య పార్వతి అన్నలారా,
నా భార్య పార్వతి అన్నలారా,
కాలిన బండ మీద నా భార్య పార్వతమ్మను వంటి పురుషీర కట్టుకొని కాలిన బండ మీద బొర్రు అనాలరా. ఇక చింతాకు మందమూరా అన్నలారో,
ఇక చింతాకు మంద పూర అన్నలారా,
అయ్యో చీరే కాలవద్దు అన్నలారా,
దాని చీరనే కాలవద్దు అన్నలారా,
ఇక యాపాకు మందమూరా అన్నలారో,
ఇక యాపాకు మంద పూర అన్నలారా,
ఈ ఎర్రవికే కాలవద్దు అన్నలారా,
దాని రవికే కాలవద్దు అన్నలారా,
చింతాకు మందం చీరగాలద్దు, యాపాకు మందం రైక కాలద్దు, పెట్టుకున్న బొట్టు పెట్టద్దు, సిగలోపల సిరిమల్ల పూలు మాడిపోవద్దు, శరీరం అందు చెమటకాయంత బొగ్గు పడవద్దు అన్నలారా. గట్లయితే
నమ్ముతావుల కట్టయితే
ఏలుకుంటామంటున్నావా? నా ఇష్టముంటే ఏలుకుంటా అన్నలారు,
నా ఇష్టం చేయాలనుకుంటా అన్నలారా,
ఇక లేకపోతే లేదు రోరి అన్నలారా.
ఇక లేకపోతే లేదు రోరి అన్నలారా.
నేను చెప్పిన.